పిచ్చోడిని దేవులాడాడు ఈ పిచ్చోడిని నిలబెట్టి మనుషులకు జ్ఞానం నేర్పేటట్టు చేశాడు ఆయన నైన్ కాదు ఆయన ఇక్కడ ఆడిస్తున్న నా కథానాయకుడు ఆయనగా ఇది తోలు బొమ్మ ఈ బొమ్మను ఆడిస్తూ ఈ బొమ్మను ఆడుకుంటున్నవాడు కథానాయకుడు వేసాయ చావును ఎదురు చూసి చావు కోసం ఆశపడిన నన్ను చచ్చే ఆలోచన చేసుకునే అనేక మందిని ఆ పరిస్థితుల్లోంచి బయటికి లాగటానికి వాడుకున్నాడు ఆయన వాడుకుంటున్నాడు ఇదంతా ఆయన కృప ఆయన ద ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నేను ఎందుకు వచ్చింది లేఖనం ఏం చెప్పిందో అదే చూసుకుంటా దేవుని పని చేసుకుంటా ముందుకు వెళ్ళిపోయాను ఇందులో ఎవడు పొగడతా ఎవడు తిరస్కారో ఏ పట్టించుకోలే గ్రంథమే దీనికి కారణం ఎందుకంటే నా ప్రభు ఎప్పుడో చెప్పాడు మనుషుల మెప్పుని కోరవద్దున్నాయన్న అది స్థిరం కాదు నా మెప్పే నీకు ముఖ్యం నేనే నీకు నాతో ఎప్పుడు నా ఏస మాట్లాడేది శాలేం రాజా ఈరోజు చాలా మందికి నువ్వు తెలుసు ఒకప్పుడు నువ్వు ఎవ్వరికి తెలియదు కానీ అప్పుడు నాకు తెలుసు నువ్వు ఈరోజు చాలామంది నిన్న నీకు అభిమానులు ఉన్నారా నిన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు కానీ వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు నేను నీ అభిమానాన్ని మర్చిపోవు నా బెస్ట్ ఫ్యాన్ ఏసయ్య అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నీ దివ్య రక్తములో తమ్ముడు ఈరోజు నీకెవరు నిన్ అభిమానించకోలేరా నిన్ను పిచ్చిగా అభిమానించి నీ బెస్ట్ ఫ్యాన్ ఉన్నాడు తెలుసా ఆనా హేషయ్యా నీ బెస్ట్ ఫ్యాన్ ఆయన చెలే చెలే నీ ఫ్యాన్ రాయనా ఫ్యాన్ రాయనా నీ ఫ్యాన్లర్ ఆయన నీ ఫ్యాన్ నీ అభిమాని తెలుసా మళ్ళీ విశ్వమే ఆయనను అభిమానించింది ఆ విశ్వం చేత అభిమానం పొందేవాడు నీ అభిమాని అది నీ అతమాని అది నీ అతమాని అది నమ్మవా ఎంతమంది నమ్ముతారు ఆయన నీ అభిమాని నేను చెప్పే జోకర్ నిజం అప్పుడే ఏజయ్య నా ఫ్యాను ఈ చెత్తోడికి ఈ పిచ్చోడికి ఈ ఆశోధోడికి అరవందుడికి ఆయన ఫ్యాన్ పట్టుకున్నాడు అగాధ జలాల్లో లాక్ వచ్చినట్టు లాక్కొచ్చి నిలబెట్టాడు ఒక్కటే చెప్పాడు ఎవరి ఘనతని తిట్టుని రెండు పట్టించుకోవద్దు నా గ్రంథాన్ని చూడు దాని ప్రకారం చేసుకుంటా ముందుకు వెళ్ళిపోనాను నిన్ను మెచ్చుకోవాల్సింది నేను ఘనపరచాల్సింది నేను కిరీటం పెట్టాల్సింది నేను నిన్ను కవిట చేర్చుకోవాల్సింది నేను నువ్వు వెతకాల్సింది నా సంతోషమే